సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. నేను మీ Malathi, Panchakarma Ayurveda therapist. Lemon grass అంటే ఆయుర్వేద భాషలో నిమ్మగడ్డి అంటారు. దీనిలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. నిమ్మగడ్డి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. దీనికోసం తెలిసిన వాళ్ళు ఇంటి పెరట్లో, ఇంట్లో అది పెంచుకుంటూ ఉంటారు. మనం ఇప్పుడు నర్సరీలోకి వచ్చాం. ఆ నర్సరీలో నిమ్మగడ్డి ఎలా ఉంటుందో, దానివల్ల ప్రయోజనాలు ఏంటో నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. నిమ్మగడ్డి ఖరీదు పెద్దగా ఉండదండి. ఇదేనండి నిమ్మగడ్డి. దీని ఖరీదు 50 రూపాయలు, 60 రూపాయలు ఉంటుంది. మనం మార్కెట్లో వెళ్ళినప్పుడు ఎక్కువగా ఇవి అమ్ముతూ ఉంటారు నర్సులు కానీ మార్కెట్లో కూడా కొంచెం అమ్ముతున్నారండి. ఈ మధ్య ఆయుర్వేదంలో ఎక్కువగా స్ప్రెడ్ అయిందండి ఇది. ఇది మనం రోడ్ల మీద వెళ్ళినప్పుడు కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి. ఇది నిమ్మగడ్డి అని, ఇది హెల్త్కి ఉపయోగపడుతుందని మనం ఎప్పుడు అనుకోము. ఇది కొన్న తర్వాత మనం అనుకుంటాము, ఇది ఇది పలానా చోట చూసాం కదా, దీని వాడకం ఎంత ఉందా, దీని బెనిఫిట్స్ ఎంత ఉన్నాయని మనం మనసులో అనుకుంటూ ఉంటాము. కొంటేనే కదండి ఏదైనా వాల్యూ తెలుస్తుంది. దీంట్లో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో నేను చెప్తానండి మీకు. ఇది ఇంట్లో పెట్టుకుంటే బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా దోమలు అనేవి రావండి. దోమలు కుట్టడం వల్ల మనం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాం కదా. డెంగ్యూ జ్వరాలు వస్తాయి, మలేరియా జ్వరాలు వస్తాయి, విష జ్వరాలు వస్తాయి, దోమల వల్లే కదండి. అవి రాకుండా ఈ నిమ్మగడ్డి మనల్ని సంరక్షిస్తుంది అనమాట. అంతేకాకుండా ఇది ఎర్లీ మార్నింగ్ ఉదయాన్నే పరగడుపున మనం దీన్ని డికాషన్గా కానీ తర్వాత నిమ్మకాయ కలుపుకొని కానీ తాగితే ఆరోగ్య ప్రయోజనాలు చాలా చాలా ఉంటాయండి. నిమ్మగడ్డిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. ఆ ఔషధ గుణాలు ఏంటో, అవి దీంతో ఎలా చేసుకోవాలో నేను అన్నీ మీకు రెమెడీ ద్వారా మీకు చూపిస్తాను. కొన్ని రెమెడీస్ చూపిస్తాను. ఇందాక నేను మీకు చెప్పాను కదండి, నిమ్మగడ్డి పిచ్చిగడ్డి ఒకేలా ఉంటాయని చెప్పాను కదా. నర్సరీ బయటికి వచ్చి చూస్తే ఈ పిచ్చి మొక్క లాంటివి కనిపించాయి. సేమ్ దానిలానే ఉంటుందండి. ఇక్కడ దొరికింది మీకు చూపించడం కోసమే నేను తీస్తున్నానండి. ముళ్ళులు బాగున్నాయి, బయట ఉంది. ఇదిగో అండి, సేమ్ అలాగే ఉంది కదా, చూడండి. సేమ్ అంటే కొనడం మానేసి బయట దొరికింది కదా అని, సేమ్ ఇలానే ఉంది కదా అని మీరు చేస్తే ప్రమాదంలో పడతారండి. జాగ్రత్తగా టెస్ట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇది చూడండి, ఇది మంచి సువాసన కలిగి ఉంటుందండి. మీకు అదే నిమ్మకాయలా ఉంటుంది, నిమ్మకాయ ఫ్లేవర్ అన్నమాట. తొక్కని నిమ్మకాయ పిండినప్పుడు తొక్క స్మెల్ ఎలా ఉంటుంది. ఇది చూడండి, దీనికి స్మెల్ ఏముండదు. గడ్డి ఆవులు, గేదెలు, మేకలు ఇవి తింటూ ఉంటాయి. ఇది ఒక పిచ్చి మొక్క. మీకు చెప్పాను కదండి, నిమ్మగడ్డిని వంటలో బాగా ఉపయోగిస్తారు. దీని గురించి తెలుసుకున్న తర్వాత నిమ్మగడ్డి వాడకం మరింత పెరిగింది. నిమ్మగడ్డి ఔషధ గుణాలను కలిగి ఉండడం వల్ల ఇన్ఫెక్షన్ మరియు బ్యాక్టీరియా నుండి మన శరీరాన్ని కాపాడుకోవచ్చు. ఈ మొక్కలు విటమిన్లు, పొటాషియం వంటి వివిధ గుణాలు కలిగి ఉంటుంది. నిమ్మగడ్డి తులసి ఆకుల మిశ్రమంగా చేసి తీసుకుంటే జలుబు, దగ్గు నయం చేయడానికి ఉపయోగపడుతుంది. జీర్ణక్రియ మార్పులను సరిచేస్తూ క్యాన్సర్ కణాలను పెరుగుదలను అరికడుతుంది. శరీరంలో అక్కడక్కడ ఏర్పడే నొప్పులను, వాపులను, క్రొవ్వును తగ్గిస్తుంది. నిమ్మగడ్డిని డికాషన్గా తాగితే మంచి ఫలితం ఉంటుంది. ఆందోళన తగ్గి అజీర్ణం, ఒత్తిడి, కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ వంటి సమస్యలకి దూరంగా మనం ఉండొచ్చు. నిమ్మగడ్డి వల్ల ఆందోళన తగ్గి అజీర్ణం, ఒత్తిడి, కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ తగ్గుతుంది. నిమ్మగడ్డిని మరిగించి త్రాగడం వల్ల జలుబు, దగ్గు, జ్వరం, గొంతు వాపు, గొంతు నొప్పితో పాటు తలపోటు కూడా తగ్గుతుంది. నిమ్మగడ్డిని ఎండబెట్టి పొడిలా చేసుకుని కూడా వాడుకోవచ్చు. ఈ ఆకును ముక్కలుగా కట్ చేసి ఆరబెట్టి ఒక క్లాత్లో గట్టిగా కట్టి దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా వాడుకోవచ్చు. నిమ్మగడ్డి వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో మీకు చెప్పినట్టుగా దీంతో పాటు ఆకలిని కూడా పెంచుతుంది. ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా నిమ్మగడ్డితో కషాయం గురించి ఓ చిన్న రెమెడీ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? మొదటిగా కప్పు వాటర్, 2 స్పూన్ల తేనె, లెమన్ గ్రాస్ కొంచెం. లెమన్ గ్రాస్ ఎక్కువ వేసుకోవచ్చండి, నేను కొంచెమే కొనుక్కున్నాను, అందువల్ల చెట్టు పాడవుతుందని మీకు చూపించడానికి మాత్రమే కొంచెం తీసుకున్నాను. వాటర్ తీసుకున్నాం కదండి, 2 కప్పులు, 2 కప్పులు వాటర్ అండి. ఎంతమంది ఉంటే అన్ని కప్పులు పెట్టుకోవచ్చు. నేను 2 కప్పులకు మాత్రమే పెడుతున్నాను. కొంచెం నిమ్మగడ్డిని కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అదే వాటర్లో వేయాలి. తర్వాత 2 స్పూన్స్ తేనె. ఇలా తాగడం వల్ల, మరిగించి తాగడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి. అంతేకాకుండా జలుబు, దగ్గు, కఫం అన్నీ పోతాయండి. దీన్ని ఎలా మరిగించుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మనం రెడీ చేసుకున్న కషాయాన్ని బాగా మరిగించుకోవాలండి. ఇది త్రాగడం వల్ల మనసుకి ప్రశాంతంగా కూడా ఉంటుందండి. ఇలా కషాయం రెడీ అయిందండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసి 2 కప్పులు అని చెప్పాను కదండి.
అమ్మ, రోజు టీలు కాఫీలు తాగుతున్నాం కదా, ఈరోజు డిఫరెంట్గా ఆయుర్వేదంలో నిమ్మగడ్డితో కషాయం చేశాను. ఇది తాగు చెప్పమ్మా, దీనివల్ల నొప్పులు అవన్నీ తగ్గుతాయని చేశాను. ఎలాగుందమ్మా, బాగుందా?
చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
నిమ్మగడ్డితో టీ చేసుకున్నాం కదా, అదే నిమ్మగడ్డితో వేడి నీటిలో కొంచెం అల్లం, మిరియాలు, నిమ్మగడ్డిని వేసుకొని మరిగించి సాయంత్రం పూట తాగితే మనసుకి ప్రశాంతత లభిస్తుంది. అంతేకాకుండా ఒంట్లో ఉన్న నొప్పులన్నీ తగ్గుతాయి. ఆ ప్లేస్లో మీరు ఆ కషాయంలో బెల్లం కొంచెం వేసుకోవచ్చు. ఇది తాగడం వల్ల మహిళల్లో ఋతుస్రావం నొప్పులు తగ్గుతాయి. థైరాయిడ్ గ్రంథిని తగ్గిస్తుంది. నిమ్మగడ్డి ఆయిల్ ఆయుర్వేదంలో దొరుకుతుంది. అది సౌందర్యానికి కూడా పనికొస్తుంది. విపరీతమైన తలనొప్పి, జ్వరం వచ్చినప్పుడు ఎండిన నిమ్మగడ్డి ఆకులను నీళ్ళలో వేసి కాసేపు ఉంచి ఆ నీటిని స్నానానికి ఉపయోగిస్తే ఆ ప్రశాంతతే వేరు. గడ్డిలో ఉండే ఔషధ గుణాలు, ప్రయోజనాలు మరింత ఆరోగ్యంగా ఉండాలంటే నిమ్మగడ్డి తప్పకుండా వాడండి. Thank you Suman TV.